కూతురు లాంటి కోడలితో కూడా నాకు తప్పుగా సంబంధాలు పెడుతున్నారు, ఇదెక్కడ న్యాయం అంటూ కంటతడి పెట్టుకుంటూ వచ్చేసిన నాగార్జున. అందరికీ తెలిసిందే, అక్కినేని ఇంట శుభవార్తని అందిస్తూ శోభిత మనందరి ముందుకి వచ్చేసింది. పెళ్ళైన రోజు నుండి ఎన్నో ట్రోలింగ్స్ని ఎదుర్కొంటూ వస్తున్నారు. ఆఖరికి అక్కినేని నాగార్జున శోభితల మధ్యన సైతం తప్పుగా సంబంధాలు పెడుతున్న ఎంతో మంది అభిమానులు ట్రోలింగ్స్ చేస్తూనే ఉన్నారు. ఇక వాటన్నిటిని ఎదుర్కొంటూ వస్తున్న నాగార్జున ఈ రోజు తన మౌనాన్ని బ్రేక్ చేస్తూ కనిపించేశారు. అయితే కొంతమంది నెటిజన్స్ ఏకంగా శోభితాన్ని విమర్శిస్తూ నాగార్జునతో తప్పు సంబంధాలు పెట్టడంపై ఖండిస్తూ కనిపించేశారు. సమంత నాగచైతన్య విడిపోవడానికి కారణం ఏదైనప్పటికీ అక్కినేని కుటుంబం పైన విపరీతమైన నెగిటివిటీని పెంచేలా చేసేశారు శామ్ ఫ్యాన్స్ అంతా. ఈ భాగంగానే నాగచైతన్య శోభితలు ఎటువంటి ఈవెంట్స్ అండ్ ప్రోగ్రామ్స్ జరుపుకున్నా, ఎటువంటి ఈవెంట్స్లో హాజరవుతున్నప్పటికీ కూడా విపరీతమైన ట్రోలింగ్స్ జరుగుతూ వస్తున్నాయి. అయితే తన ప్రెగ్నెన్సీ బేబీ బంప్ ఫొటోస్ సైతం బయటికి రావడంతో వాటిపై కూడా నెటిజన్స్ విమర్శిస్తూ వస్తూ ఉంటే ఇక నాగార్జున ఈ విషయాలపై ఖండించడం జరిగింది మొదటిసారిగా. ఇక కన్న తల్లి లాంటి శోభితని అటువంటి మాటలతో బాధ పెట్టకండి, ఇక జరిగింది ఏదో జరిగిపోయింది, మనం తప్పుని యాక్సెప్ట్ చేద్దాం, ముందుకి అడుగేద్దాం. ఎవరి జీవితాల్లో వాళ్ళు ప్రశాంతమైన లైఫ్ని లీడ్ చేస్తున్నారు. శామ్ సైతం తన కొత్త జీవితాన్ని మొదలుపెట్టడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలానే మీరు శోభిత నాగ చైతన్యాలకి కూడా మీ బ్లెస్సింగ్స్ ఎంతగానో అవసరం. ప్రస్తుతం మీ బ్లెస్సింగ్స్ వాళ్ళకి అందించండి, తప్పుగా ట్రోలింగ్స్ చేయడం ఆపేయండి అంటూ నాగమామ సైతం సోషల్ మీడియా వేదికగా అభిమానుల్ని రిక్వెస్ట్ చేసుకుంటూ వేడుకున్నారు. ప్రస్తుతం ఆ వీడియో ఎంతగానో చలించేలా చేస్తుంది ఫ్యాన్స్ అందరినీ.